ఓం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామినే నమః. రథసప్తమి వేడుకలకు ఆహ్వానము. శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం, వర్తక సంఘం, మధిర, ఖమ్మం జిల్లా, తెలంగాణ. స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ క్రోధీ నామ సంవత్సర మాఘశుద్ధ సప్తమి మంగళవారం ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై ఐదు రథసప్తమి సందర్భంగా ఉదయం ఆరు గంటలకు సూర్యప్రభ వాహన సేవ, అదేవిధంగా సాయంత్రం ఆరు గంటలకు చంద్రప్రభ వాహన సేవ నిర్వహించబడుతుంది. అదేవిధంగా మంగళవారమును పురస్కరించుకొని శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి వారికి ఉదయం ఐదు గంటలకు తిరుమంజనం, తొమ్మిది గంటలకు సహస్రనామార్చన, ఏడు గంటల నుండి రెండు గంటల వరకు నూట ఎనిమిది పర్యాయములు హనుమాన్ చాలీసా పారాయణము నిర్వహించబడుతుంది. కైంకర్యం వివరములు: వాహన సేవకు ఆరు వేల నూట అరవై ఆరు రూపాయలు, అదేవిధంగా నూట ఎనిమిది హనుమాన్ చాలీసాకు ఐదు వేల రూపాయలు, ముగ్గురు దాతలకు అవకాశము. నూట ఎనిమిది చాలీసా నిమిత్తం ప్రసాదాలు చేయించదలిచిన వారు దాతలు కమిటీ వారిని సంప్రదించగలరు. ప్రసాదముల రకాలు: వడపప్పు, పానకము, అప్పాలు మరియు గారెలు, పులిహోర, స్వీటు. సంప్రదించవలసిన phone number nine eight four eight four three six eight seven zero. మరియు దాతలు పై కార్యక్రమములలో పాల్గొని తీర్థప్రసాదములు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులు కాగలరని కమిటీ పక్షమున విజ్ఞప్తి చేయుచున్నాము. జై శ్రీమన్నారాయణ.